2025 ఏప్రిల్ మాసంలో karkataka Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka Rasi వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్య దశమ భావాల్లో అనగా మీన మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలను పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారుల నుంచి మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన ఉద్యోగాలను మీరు పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభభావంలో సంచారం కొనసాగించడం వల్ల ఈ karkataka Rasi వారికి పోటీ ప్రపంచంలోనూ పోటీ పరీక్షల్లోనూ విజయాలు సాధించుకుంటారు. ఇంటర్వ్యూల్లో విజయాలను సాధిస్తారు. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆస్తిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో విశేషమైనటువంటి సుఫలితాలని, లాభాలని అందుకుంటారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం మీకు నిరంతరం జన సహకారాన్ని అందిస్తుంది. భగవంతుని ఆశీస్సులు అందిస్తుంది. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు మీరు వినూత్నంగా ప్రారంభించి ప్రయత్నించి ఆ కార్యక్రమాల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మరి 2025 ఏప్రిల్ మాసంలో karkataka Rasi వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60 నుంచి 70% సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అయితే పంచమ దశమాధిపతి అంటూ కుజుడు జన్మరాశిలో karkataka రాశిలో సంచరిస్తున్నాడు. బలహీనపడినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆయన కొన్ని ఇబ్బందులను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్య మీన రాశుల్లో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలని, అశుభ వార్తల్ని, లేకపోతే వ్యాపారంలో నష్టాలను మీరు చవి చూడాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో అనగా మీనరాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కొన్ని కార్యక్రమాలు మీకు ఆటంకం ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే భాగ్య మీనరాశిలో రాహు సంచారం తండ్రి గారే అనారోగ్యాన్ని సూచిస్తుంది. దుబారా ఖర్చులు కూడా సూచిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ karkataka Rasi వారు భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించి తమలపాకుల పూజ నిర్వహించండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఇక జన్మరాశిలో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ karkataka Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.